అన్నదాతలకు నమస్కారం. మీరు చూస్తున్నారు Krishi Jagran తెలుగు. ఇవే మన తెలంగాణ వ్యవసాయ budget highlights. This video is powered by Stihl India. 3,04,965 కోట్లతో రాష్ట్ర బడ్జెట్. వ్యవసాయ శాఖకి 24,439 కోట్ల బడ్జెట్. రైతు భరోసాకి 18,000 కోట్లు కేటాయింపు. సన్న రకం బియ్యం బోనస్కు 1,200 కోట్లు విడుదల. బిందు సేద్యం చేసేవారికి ప్రోత్సాహకాలు. వ్యవసాయ మార్కెట్ యార్డులకి 181.98 కోట్లు. పశుసంవర్ధక శాఖకి 1,674 కోట్ల బడ్జెట్. కన్సాన్పల్లిలో 21 కోట్ల 6 లక్షల రూపాయలతో బుల్ స్టేషన్. మామిడిపల్లిలో 100 కోట్లతో పశు వైద్య టీకా కేంద్రం. కోహెడలో 47 కోట్లతో చేపల మార్కెట్. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 3,04,965 కోట్ల రూపాయలను వ్యవసాయ శాఖకు కేటాయించనుందని రాష్ట్ర ఆర్థిక ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క శాసనసభ బడ్జెట్ సమావేశంలో 2025-26 ఆర్థిక సంవత్సర బడ్జెట్ని ప్రవేశపెడుతూ వెల్లడించారు. ఈసారి వ్యవసాయ శాఖకి 24,439 కోట్ల బడ్జెట్ను ప్రభుత్వం కేటాయించింది. ఇందులో ఎక్కువ భాగం ఎన్నికల హామీల, పథకాల అమలుకు ఉపయోగించనున్నారు. అలానే రైతు భరోసా, పంట పెట్టుబడి సాయం కోసం 2025-26 ఆర్థిక సంవత్సరానికి గాను తెలంగాణ రాష్ట్ర బడ్జెట్లో 18,000 కోట్లు కేటాయించారు. ప్రజాధనం దుర్వినియోగం కాకుండా అవకతవకలకు, మోసాలకు అడ్డుకట్ట వేసి సాగుకి యోగ్యమైన భూములన్నింటికీ రైతు భరోసా అందుతుందని భట్టి విక్రమార్క హామీనిచ్చారు. ఇంకా భూమి లేని వ్యవసాయ కూలీలు ఉపాధి దొరకని రోజుల్లో ఆకలి బాధ పడకుండా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని అమలుపరుస్తామని ఆర్థిక మంత్రి అన్నారు. వానాకాలం సన్నరకం బియ్యానికి క్వింటాలుపై 500 రూపాయలు అదనపు ప్రోత్సాహం ఇవ్వబోతున్నారు. ఈ బోనస్ అదనంగా ఇవ్వడానికి గాను 1,200 కోట్లు కేటాయింపు జరిగింది. గత ఖరీఫ్ కంటే సన్నవడ్ల సాగు 25 లక్షల ఎకరాల నుండి 40 లక్షల ఎకరాలకు పెరిగిందన్నారు మంత్రి భట్టి విక్రమార్క. ఆయిల్ ఫామ్ రైతులకు, ఉద్యానవన సాగు, బిందు సేద్యం చేసే వాళ్ళకి ప్రోత్సాహాలు అందిస్తాము అని, అలాగే వీటికి తగ్గ ఆర్థిక సహాయం, యంత్రాలు కూడా అందజేస్తామని ఉప ముఖ్యమంత్రి వెల్లడించారు. వ్యవసాయ మార్కెట్ యార్డుల్లో వసతుల అభివృద్ధికి 181.98 కోట్ల నిధులను కేటాయించారు. మార్కెట్ యార్డుల్లో రైతులు పడుతున్న బాధలు తమదాకా వచ్చాయని, ఇక ఈ యార్డుల్లో రైతు సమస్యల్ని తీర్చే బాధ్యత మాదే అని హామీనిచ్చారు. ఈసారి బడ్జెట్లో పశుసంవర్ధక శాఖకి 1,674 కోట్ల బడ్జెట్ కేటాయింపు జరిగింది. తెలంగాణలో పాడి పరిశ్రమ ఎదుగుదల కోసం ఎంతో కృషి చేశామని, అనేక కొత్త ప్రాజెక్టులు మొదలవబోతున్నాయని ఉప ముఖ్యమంత్రి సెలవిచ్చారు. పశుసంవర్ధక శాఖ గురించి మాట్లాడుతూ రాష్ట్రంలో మేలుజాతి పాడి పశువులను వృద్ధి చేయడానికి రంగారెడ్డి జిల్లా కంసాన్పల్లిలో ఒక కొత్త ఫ్రోజన్ సెమెన్ బుల్ స్టేషన్ని 21 కోట్ల 6 లక్షల రూపాయలతో నిర్మాణం చేయబోతున్నామని, అది అతి తొందరలోనే అందుబాటులోకి తీసుకొస్తామని పేర్కొన్నారు. ఈ స్టేషన్తో ఏడాదికి 10 లక్షల ఫ్రోజన్ సిమెంట్ డోసులను ఉత్పత్తి చేసే సామర్థ్యం పెరుగుతుంది అన్నారు.
హైదరాబాద్ శాంతినగర్లో ఉన్న తెలంగాణ పశువైద్య టీకా కేంద్రాన్ని 300 కోట్లతో రంగారెడ్డి జిల్లా మామిడిపల్లికి విస్తరణ చేయబోతున్నట్లు ఆయన వివరించారు. అధునాతన యంత్రాలు, టీకా కేంద్రాలు, బ్యాక్టీరియా వైరస్ ప్రొటెక్షన్ ప్లాంట్లు, quality control, animal testing lab, R&D, animal breeding సెంటర్లతో పాటు స్టాఫ్ క్వార్టర్లు కూడా నిర్మిస్తామని ఆయన సెలవిచ్చారు. కొత్త వ్యాక్సిన్ల పరిశోధన మరియు తయారీ కోసం అధునాతన యంత్రాల కోసం 100 కోట్ల బడ్జెట్ను విక్రమార్క గారు ప్రతిపాదించారు. అలానే మత్స్యశాఖ అభివృద్ధి గురించి మాట్లాడుతూ తెలంగాణలో చేపల ఉత్పత్తి పెంచడానికి రంగారెడ్డి జిల్లా కోహెడలో ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ హోల్సేల్ చేపల మార్కెట్ను 47 కోట్లతో నిర్మాణం చేయబోతున్నట్లు, అలానే మత్స్యశాఖ అభివృద్ధి కోసం కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఇవి 2025-2026 ఆర్థిక సంవత్సర తెలంగాణ బడ్జెట్ హైలైట్స్. మరిన్ని వ్యవసాయ రంగ విషయాల కోసం చూస్తూనే ఉండండి Krishi Jagran తెలుగు. ఖచ్చితంగా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్కి సపోర్ట్ చేయండి.